Praise the Lord. దేవుని వాక్యంలో నుండి ఒక మాట. సామెత 28:20. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నొందకపోడు. సామెత 28:20. ఒక రాజ్యంలో ఒక రాజు తన ఏకైక కూతురి కోసం వరుడిని వెతికే క్రమంలో తన రాజ్యంలో అందమైన సమర్థవంతమైన యువకులందరినీ తన ఆస్థానంలోనికి పిలిపించి వాళ్ళందరికీ కొన్ని విత్తనాలు ఇచ్చాడు. ఆ విత్తనాలను వారు ఇంటికి తీసుకుని వెళ్ళి నెల రోజుల తర్వాత ఇక్కడికి తీసుకొని రావాలని, ఎవరైతే ఆ నెల రోజులు తర్వాత ఇక్కడికి తీసుకొని వచ్చినప్పుడు మొక్కలను కాపాడుతూ జాగ్రత్తగా పెంచుతారో వారికి నా కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తాను అని చెప్పి ప్రకటన. నెల రోజులు గడిచిన తర్వాత అందరూ ఎంతో జాగ్రత్తగా కాపాడుకున్న చెట్లను ఆస్థానంలోనికి తీసుకుని వచ్చారు. కానీ అందరిలో ఒక యువకుడు కుండి ఖాళీగా ఉండడం, తనకిచ్చిన విత్తనము మొలకెత్తకపోవడంతో ఆ యువకుడు విఫలమయ్యాడు. అందరూ అతనిని చూచి నవ్వుకున్నారు. రాజు వారందరూ తెచ్చిన అందమైన మొక్కలను వదిలి ఆ యువకుని దగ్గరకు వచ్చి, ఎందుకని నీకిచ్చిన విత్తనము మొలకెత్తలేదు అని అడిగాడు. అతడు ఈ విధంగా జవాబిచ్చాడు. మహారాజా, మీరు ఇచ్చిన విత్తనాన్ని ఈ కుండీలో నాటి కావలసి వచ్చినప్పుడల్లా నీళ్లు పోస్తూ ఎంతో జాగ్రత్తగా చూసుకున్నాను. అయినా ఎందుకో ఈ విత్తనము మొలకెత్తలేదు అని చెప్పాడు. రాజు ఆ యువకుడు చెప్పిన మాటలు విని తరువాత ఇతడే నా కూతురికి తగిన వరుడు అని ప్రకటించాడు. రాజు అక్కడున్న వారందరినీ చూస్తూ ఈ విధంగా అన్నాడు. మీ అందరికీ నేనిచ్చిన విత్తనాలు మొలకెత్తడానికి పనికిరానివి. అయినా మీరందరూ రాజ్యం మీద ఆశతో మొలకెత్తని విత్తనాలను నాటి మొక్కలను పెంచి తీసుకుని వచ్చారు. అందుకే మీ అందరిలో ఇతడే నిజాయితీపరుడు. కాబట్టి రాజ్యంపై ఏమాత్రము ఆశపడకుండా ధైర్యంగా నిజాన్ని ఒప్పుకున్నాడు. ఆ మాటకు అక్కడున్న యువకులందరూ సిగ్గుతో తలవంచుకున్నారు. దీనిని బట్టి మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏమిటంటే, మన జీవితంలో ఎన్ని ఆటంకాలు, అవరోధాలు ఎదురైనా సరే నమ్మకంగా నిజాయితీగా ఉంటే ఏదో ఒకరోజు ఆ నమ్మకం, ఆ నిజాయితీ మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో నిలవబెడుతుంది. అందులో ఎటువంటి సందేహమూ లేదు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికయుంచుము. సామెత 3:5. సహోదరి సహోదరులారా, ఈరోజు మీ జీవితంలో మీరు ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఆ సంపాదన నిజాయితీ లేకపోతే ఆ సంపాదన ఆశీర్వాదకరంగా ఉండదు. దేవునికి ఇష్టం లేనిది ఏది కూడా మన జీవితంలో ఉండడానికి వీల్లేదు. కాబట్టి కొంచెం సంపాదించినా దేవునికి ఇష్టమైనదిగా, యథార్థంగా, నీతిగా, నిజాయితీగా జీవిస్తే అది శాశ్వత కాలం మనల్ని సంతోషంగా ఉంచుతుంది. దేవుడు కూడా సంతోషిస్తాడు. ఆమేన్. Praise the Lord.